ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ నెల సనాతన సారథిలో డాక్టర్ వికే గోకాక్ గారి వ్యాసము విద్యార్థులకు బాబా వారి సందేశము. సాయిరామ్. వేదికపై సుందర విగ్రహము, తన ముందు వేలాది ప్రజలు ఆసీనులై ఉన్నారు. ఆ మూర్తి నుండి శ్రావ్యమైన కమ్మని కంఠముతో వాణి వెలువడుతున్నది. ఆ శబ్దము ప్రతి హృదయ కోరమున చొచ్చుకొని పోయి ఒక విధమైన నమ్మకమును కలిగించుచున్నది. ఆ వాణియే బాబావారి దివ్యవాణి. దానిని ఆసేతు హిమాచలము వరకు సర్వులు వినియే ఉన్నారు. ఆ వాణియందు ఒక మహత్తర శక్తి మరియు పారాడు ప్రేమ కోట్ల కొలది ప్రజల హృదయములలో ఒక నూతన చైతన్యమును కలుగజేయుచున్నది. మానవులందు పరిణామము ఏర్పడి పూర్ణత్వమును పొందుమని ఆ వాణి యొక్క శంఖారావము. మారుమూల నుండి పుట్టపర్తి గ్రామంలో ఒక బడిబాలుడు ఉన్నట్టుండి ప్రఖ్యాతిగాంచిన ధర్మోద్ధారకుడై పుట్టపర్తి పల్లెను స్వర్గధామంగా చేసినంటే ఏమి ఆశ్చర్యము! భారతీయ సంస్కృతి యొక్క ఖ్యాతిని గుర్తించి సనాతన సాంప్రదాయముతో నవభారతంను నిర్మించడని యావత్ భారతావనికి ఆ దివ్యవాణి ఎలుగెత్తి చాటుతున్నది. బాబావారు విద్యార్థులతో మెలగటం చూడవలసిన దృశ్యము. విద్యార్థులు భావి పౌరులని, నవభారత నిర్మాణ కంకణదారులని వారంటే బాబావారికి ప్రేమ మెండు. చెలికానితో సహజనితో కనజేసినట్లు బాబావారు విద్యార్థులతో ఆనందముతో మాట్లాడుదురు. తమ వసతి గృహమందు వారు బాబావారికి ఆతిథ్యం ఇచ్చినప్పుడు నేనచ్చట ఉంటిని. వేలాది యువకులు శ్రీవారి ప్రేమవాహిని యొక్క వెచ్చదనాన్ని అనుభవించుతూ బాబావారి సేవకై వారి జీవితమును అంకితము చేయుచున్నారు. విద్యార్థులకు బాబావారి సందేశమేమి? అందరికీ అందించిన సందేశమే వారికి కూడా. విద్యార్థులు క్రమశిక్షణతో తమ జీవితాలను గడుపుచూ యావ శక్తి సామర్థ్యములను దైవకార్యములను వినియోగించవలెనని బాబావారు ఆదేశించుతున్నారు. భగవంతుడు ప్రసాదించిన జీవిత ధర్మమును నిర్వర్తించుటయందు చక్కనైన యోధులుగా రాణించవలని కోరుచుందరు. సత్య దూరము లేక మాత్రమైన సత్య దూరము లేశ మాత్రమేనా కాకుండా సత్ప్రవర్తనతో శాంతి నిలయమైన పవిత్ర హృదయములతో అరిషడ్ వర్గములు ఆకుదిగాక ఉప్పొంగి పొరలేటువంటి ప్రేమ హృదయంతో సర్వకాలములందుటి ఆశయములతో అలలారుట బాబావారికి ఆనందము. భారతీయ సంస్కృతి అందలి ఉత్తమ ఉన్నత విషయములను మాసిపోకుండా చూసుకుంటూ ప్రపంచంలో విజ్ఞాన ఆవశ్యకతకై ఏర్పరచవలసినటువంటి విషయములు మాత్రము నేర్చుకొనవలనని నొక్కి కాణించుతున్నారు. శ్రీవారి యొక్క పిలుపునకు వేలాది విద్యార్థులు ముగ్ధులవుతున్నారు. భారతావని పునరుద్ధరణకై, మానవ పురోభివృద్ధికై బాబావారు ఉపక్రమించిన మహత్కార్యములందు పాల్గొనుటకు స్వయం సేవకత్వమునకై ఉత్సాహంతో విద్యార్థులు ముందుకు ఉరుకుతున్నారు. ఇట్టి విశ్వాసపూరితమైనటువంటి సేవకు మూల కారణమైనటువంటి శక్తి ప్రేమయే. భగవాన్ బాబా వారు ప్రేమావతారులు. ఈ ప్రేమావతారము విద్యార్థులను ధైర్యోత్సాహములతో కూడినటువంటి యోధులుగాను, విజ్ఞానవంతులుగా ఉండి జిజ్ఞాసులుగాను, ధీశక్తి నిండిన ధీమంతులుగాను, వినయపూరితులైనటువంటి విధేయులుగాను చేయుచున్నది. సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.